అందరికీ. మన సమాజంలో చూసుకుంటే హిందూ సమాజంలోని తరతరాలుగా రెండు వేల సంవత్సరాల నుండి దళితుల్ని అణగదొక్కుతున్నారు, దాడులు చేస్తున్నారు, కించపరుస్తున్నారు, మహిళలను అయితే రేప్ చేస్తున్నారు, చంపుతున్నారు, ఎవరికి తెలియకుండా ఆ కేసులు కూడా క్లోజ్ చేస్తున్నారు. రీసెంట్గా చూస్తే ఒక దళిత యువకుడిని నగ్నంగా బట్టలు చింపేసి కొడుతూ చంపుతూ నగ్నంగా ఆ రోడ్డుపై ఊరేగిస్తున్నారు. మనుషులు ఎంత రాక్షస రూపంలో ఉన్నారో వాళ్ళని చూస్తే కనబడుతుంది. అంటే ఇక్కడ చట్టాలు, పోలీసులు, ఈ హక్కులు ఇవన్నీ పెట్టుకొని ఆ మనిషిని ఒక జంతువు కంటే హీనంగా నడుస్తున్నప్పుడే ఆ బట్టలు చింపి ఆ పాయింట్ లాగేస్తూ నగ్నంగా కొడుతూ చంపుతూ ఆ లాగడం, ఆ ఊరేగింపు ఏదైతే ఉన్నదో జై శ్రీరామ్ నినాదాలతోటి, జై భారత్ మాతకి జై అనే నినాదాలతోటి ఈ నినాదాలు అరుస్తూ ఆ జుట్టు ఆ చుట్టూన్న గుంపు ఆ దళిత యువకుణ్ణి ఒక అమాయకుణ్ణి పట్టుకొని ఆ కొట్టడము, ఆ చంపడము, బట్టలు విప్పేసి నగ్నంగా ఊరేగించడం అనేది చాలా బాధాకరం అసలు. అంటే ఆయన చేసింది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి శ్రీరాముడి గుళ్ళోని ప్రవేశించడమే. అంటే దళితులు గుళ్ళోకు ఆలయాలకు ప్రవేశించరాదు అని వాళ్ళు అనాదిగా వస్తున్న ఈ మనుధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆంక్షలను పాటిస్తూ నువ్వు గుళ్ళోకి ఎందుకు వెళ్ళావని ఆ బుంగ జడ ఎవరైతే ఉన్నారో ఎస్సీ దళిత యువకుడిని నువ్వు గుళ్ళకి ఎందుకు ప్రవేశించావని ఆ ప్రశ్నించగాక ఆయనపై పోలీసులకు కేసు పెట్టాలా, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి, లేకుంటే ఆయన పైన బెదిరించడము మాట్లాడము చేయాలా. కానీ ఆ యువకుని పట్టుకొని, అమాయక యువకుని పట్టుకొని ఆ రోడ్డు పైన బట్టలు ఊడేసి ఆ నగ్నంగా ఊరేగించడం అనేది చాలా అసలు ఇది బాధాకరం, ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. అంటే ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్లో జరిగినటువంటి అలాంటి సన్నివేశాలు మన తెలంగాణ రాష్ట్రంలోని ఆంధ్ర రాష్ట్రంలో కనబడుతున్నాయి. ఈ మధ్య రోజు రోజుకు దళితులపైన ఈ అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. వీటిని ప్రశ్నించే ప్రశ్నిస్తే హిందూ మతం జై శ్రీరామ్, భారత్ మాతకు జై అని వాని నినాదాలు పట్టుకొస్తారు. ఆ నినాదాలు ఎందుకని? ఒక మనిషిని మానవత్వంతో చూడని నువ్వు నీ జై శ్రీరామ్ ఎందుకు, నీ మా నీ భారత్ మాత ఎందుకు? నువ్వు సాటి మనిషిని మనిషిలాగా చూస్తలేవు. అలాంటప్పుడు నీ దేవుడు వచ్చి ఒక మనిషిని చంపమని చెప్పిందా? ఒక మతం వచ్చి నేను ఒక మనిషిని చంపమని చెప్పిందా? కులం వచ్చి ఒక మనిషిని చంపమని చెప్పిందా? ఇట్లా నగ్నంగా ఊరదీసి ఊరేగింపమని చెప్పిందా? ఏ మతం చెప్పింది? ఏ మతంలో నీకు మనిషిని అన్నిటినీ అనగదొక్కే మతాలే ఉన్నాయి కానీ మనిషి సమానత్వంగా చూసే మనుషులు మతాలు అయితే ఒక్కటి కనబడడం లేదు నాకైతే. ఆయన అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఏ మతంలో అయినా కానీ ఈ అసమానత్వం ఉన్నది, ఇలాంటి హెచ్చు తగ్గులో ఉన్నది సమాజం. ఒక కులం ఇంకో కులాన్ని తొక్కేస్తూనే ఉన్నది. అలాంటి మతం నాకు వద్దు, నేను బుద్ధుడు స్వీకరించిన ఆ ఆచరణే పాటిస్తానని బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. ఇందుకే కదా దళితులను ఎప్పుడు అరాచకంగా అవమాన చీత్కారాలు, కొట్టడాలు, తిట్టడాలు, రాళ్లతో చంపడాలు, మహిళలను రేప్ చేయడాలు తెలియకుండా ఇలాంటివి చే చేస్తున్నారు. వారు కూడా శూద్రులు అనే వారికి తెలియకుండా ఆ ఎవరైతే ఉన్నారో నీ భారతదేశంలో ఉన్న సగం ప్ర సగం జనాభా బీసీ జనాభాలే ఇలాంటివి ఎత్తుకొని జెండాలు ఎత్తుకొని జై శ్రీరామ్, భారత్ మాతకి జై అని దళితులను ఊచకోత వస్తున్నారు. వాళ్ళే తీవ్రవాదులు, వీళ్ళే అసలు నిజమైన టెర్రరిస్టులు అంటే వీళ్ళే. ఒక మనిషిని నగ్నంగా బట్టలు ఊడదీసి చంపుతూ కొట్టడం అనేది, చెంపపై కొట్టడం అనేది ఎంత అసహ్యం అంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో చెప్పాలి నువ్వు, మా మనోభావాలు దెబ్బతున్నాయి, ఆలయంలోకి ప్రవేశించాడని చెప్తే వాళ్ళు తగిన శిక్ష వేస్తుండే కావచ్చు. కోర్టులో నువ్వు చెప్పనుంటివి. ఇవన్నీ పెట్టుకొని ఒక అమాయకమైనటువంటి దళిత యువకుని ఇలా చేయడం అనేది చాలా ఇది షేమ్ఫుల్. అసలు సమాజంలో ఏ విధంగా బ్రతుకుతున్నారు అసలు, గింత వాల్యూస్ లేకుండా, ఇంత చదువు అనేది గింత అసలు సోషల్ సొసైటీలో ఎట్లా నడుస్తున్నది, మనిషి ఏంది, అతని కనీసం రైట్స్ ఏంది, సమాజంలో స్వేచ్ఛ ఉన్నదా, తనకు సమానత్వం ఉన్నదా, సౌభ్రత్వం ఉన్నదా, ఇలాంటివి పట్టించుకోకుండా ఒక మనిషిని, సాటి మనిషిని కూడా కులం అనే కంపుతో చూసుకుంటా నాకంటే తక్కువ కులం వాడు వీడిని ఏం చేసినా వాడతాడు, వీరేంది అనేది అనే భావన ఇంకా మైండ్లో నుంచి పోవడం లేదు. ఆ హెచ్చు ఆ భావన చూసుకునే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, ఇక్కడ గ్రామం వచ్చేసి చేర్యాల మండలం వేచరేని గ్రామంలోని అక్కడ ఉన్నటువంటి సమూహం ఎవరు విహెచ్ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు, వారంతా జమ అయ్యి దళిత యువకుని కొట్టడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టిరు. ఆ దళిత యువకుని ఆ గ్రామంలోకి వెళ్ళి అందరు పరిశ పరామర్శిస్తున్నారు. వీరందరూ కొంతమంది పరారులో ఉన్నారట, కొంతమంది పోలీస్ స్టేషన్లో చిక్కారు. కానీ ఇలాంటివి ఇంకో జరగద్దు. అసలు తెలంగాణ రాష్ట్రంలో అనేది ఉత్తరప్రదేశ్లో వచ్చినట్టు రాను రాను ఇలా చాప కింద నీరులా పాగుతున్నది. ఆ జై శ్రీరామ్ నినాదం ఎందుకు అసలు నాకు అర్థం అవడం లేదు. అంటే జై శ్రీరామ్ అనేది నీకు వ్యక్తిగత మతం అనేది, నువ్వు ఇలా బయట పబ్లిక్ చేసి ఒక దళిత యువకుని చంపడు. జై శ్రీరామ్ అంటే శ్రీరాముడు చంపమన్నాడు దళిత యువకుని? దళిత దేవుడు చెప్పాడా నీకు? మేము ఎస్సీలు దళితులు అంటే వాళ్ళు మనుషులు కాదు, దేవుళ్ళకు అంటే అక్కడ రాసి పెట్టారా దళితులు అలో లేదు గుల్లే అని? అలా చెప్తే అలా రాష్ట్రాలు రాకపోవచ్చు. అక్కడ దేవుణ్ణి అయినా కూడా భక్తితోటి దేవుని పూజించడానికి వెళ్తే అక్కడ నువ్వు ఆలయంలోకి ప్రవేశించాదు. నువ్వు దళిత దళితుడివి, నువ్వు ఎస్సీవి, అంటరాని వాడివి అని రోడ్డుపై నగ్నంగా ఊరేగించడం అనేది నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. ఏందన్నా తెలుసా, ఇలాంటి వీళ్ళే నిజమైన తీవ్రవాదులు అని నేను చెప్తా. మొన్న ఆడ పహల్గామ్లో చంపిన దానికంటే వాళ్ళు మతాన్ని అడిగి చంపరు, కానీ వీళ్ళు కులాన్ని చూసి దేవుడి పేరిట దేవుని పేరు చెప్తూ నినాదాలతోటి ఒక మనిషిని చంపుతున్నారంటే వీళ్ళు నిజమైన టెర్రరిస్టులు, ఉగ్రవాదులు. ఏ మతంలో అయినా కానీ ఒక హిందూ మతంలో అరాచకాలు బాగా జరుగుతాయి. క్రిస్టియానిటీలో ఎవరు ఇంత వల్గర్ కానీ ఇలా మా మతాల్లో మారండి, మా మతాన్నే మేము హెచ్చరిస్తాం, జై శ్రీరామ్ అనే విధంగా నినాదాలు చేయరు. వారికి వారి చర్చిలో ప్రార్థన చేసుకుంటారు, యేసును మొక్కుంటారు. అంటే నేను ఇక్కడ ఏ మతానికి సపోర్ట్ చేస్తలేను. అంటే ముస్లిం, హిందూ, ఇక్కడ క్రిస్టియానిటీ ఇలాంటివి ఉన్నాయి కావున ఇలాంటి సా మతాలలో హిందూ మతంలోని చాలా వల్గరిటీగా అంటే ఇలాంటి మన మానవత్వం లేకుండా మనుషుల్ని హింసిస్తున్నటువంటి ఏదైనా గొడవలు జరుగుతున్నాయంటే ఈ ఇదే హిందూ మతంలో చాలా అరచకాలు జరుగుతున్నాయి. అది కూడా దళితులపైనే. దళితులు రోడ్డుపై అక్కడ బాబాసాహెబ్ బొమ్మ పెట్టుకున్నా కానీ వారిని ఏదో రకంగా అనగదొక్కాలి, బాబాసాహెబ్ అంటే పడని వాళ్ళు, ఇలాంటివి చాలా మట్టుకున్నారు. ఇలాంటివి మనం ప్రశ్నిస్తే మీరేందనే క్వశ్చన్ వేస్తున్నారు. అంటే జై శ్రీరామ్ అనే ఒక నినాదంతో ఈ సెంటిమెంటల్ కొడుతున్నారు. కానీ ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ ఒక దేవుడి పేరు చెప్తూ, శ్రీరాముడి పేరు చెప్తూ రాజకీయాలు చేస్తూ ఈ అమాయక ప్రజలను బానిసత్వంలాగా జై శ్రీరామ్ అనే నినాదం దేవుడు అమాయకంగా మాన అంటే మాన మనోభావంగా ప్రజలను ఆకర్షించుకొని ఈ దీని ద్వారా రాజకీయాలు చేస్తున్నారు. కానీ సామాన్య ప్రజలు ఏంటంటే దీన్ని సీరియస్ తీసుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మాకు దీంట్లోనే బ్రతుకుతాం అనే విధంగా సామాన్యులను వేధిస్తున్నారు. అంటే దళితులు ఈ విధంగానే ఉండాలా, మీరు అనాదిగా వస్తున్నారు, మీరు అంటరాని వారు, మీరు వేదాలు చదవకూడదు, వేదాలతో మీ నోట్ల మీ చెవులలో సీసం పోస్తాం, మీ కళ్ళు వీగేస్తాం, మీరు మంత్రాలు కూడా చదువు, మీ మంత్రాలు చదివితే మీ నాలుకలు కోసిస్తాం అంటే ఇంకా ఏమంటారు, మీరు అతిశూద్రులు, మీరు వచ్చేసి మట్టి కుండలో తినాలి, చిరిగిన బట్టలే వేసుకోవాలి, ఊరవతల ఉండాలి అనే ముద్రలు మన దళితులకు పెట్టారు. ఇది మనుధర్మశాస్త్రం ఉన్నప్పుడు ఆ బ్రాహ్మణులు కల్పించినటువంటి చాతుర్వర్ణ్య వ్యవస్థలు జరిగినాయి. కానీ ఇప్పుడు టైం చేంజ్ అయింది కదా. బాబాసాహెబ్ ఎప్పుడో డెబ్బై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ కింద ఇవన్నీ పోరాడి బాబాసాహెబ్ మాకు రాజ్యాంగం రాసిస్తే భారత రాజ్యాంగంలోని స్వేచ్ఛ, సమానత్వం, సమృద్ధం అని ఆయన బ్రతు ఆయన చేసిన హక్కుల ద్వారా ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతాం అనుకుంటే సమాజంలో ఇంకా అవే శాస్త్రాలు, అవే వేదాలు, ప్రజలు ఇంకా చెప్పిన అవే చేస్తున్నారు. కానీ ఒక మనిషిని మానవత్వంతో చూడలేకపోతున్నారు. నా ఆవేదన వచ్చేసి సామాన్య ప్రజలు కూడా దళితుల్ని అంటరాని వారిగా, అలా వచ్చేసి ఇంకా బీసీలు, బహుజనులు అయితే వారు ఏదో పెద్ద హయ్యర్ క్యాస్ట్ అనే విధంగా మాకంటే మీరు తక్కువ వాళ్ళు అనే విధంగా ఇంకా అన్ని గ్రామంలోనే కనబడుతున్నాయి. వీటన్నింటినీ ప్రశ్నించాలి. ఎవరికి పోసినా కానీ అదే రక్తం వస్తుంది అనేది అర్థం చేసుకోండి. ఇక్కడ ఎక్కువ తక్కువ అని కాదు, మనిషిని చూడాలి, మనిషిని మానవత్వంతో చూడాలి, వ్యక్తిగతంగా ఎలా ఉన్నాడు అనేది ఆయన మానసికంగా మెంటాలిటీ చూడాలి. ఆయన కులాన్ని బట్టి ఆయన మనిషి ఎలాంటి వాడు ఇలాంటి వాడు అనే భావన, కులం కులం పిచ్చి అనేది మనిషి తీసేయాలి, మత పిచ్చి అనేది తీసేయాలి. నీకు దైవభక్తి ఉంటే అది పర్సనల్గా నీ ఇంటిలో దైవాన్ని పూజించుకో, నువ్వు ఏదైనా చేసుకో. కానీ బయటకు వచ్చేసి బట్టలు చింపుతా, మా దేవుణ్ణి ఇలా అన్నాడు, గుడిలోకి ప్రవేశించాడని రోడ్డు పైలా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నాయి, ఇవన్నీ ఎందుకు మరి? నీ ఇష్టం వచ్చినట్టుగా ఆయన ఎవరైతే ఉన్నారో దళిత యువకుడు, ఆ చేర్యాల మండలం వేచరేణి గ్రామానికి చెందినటువంటి దళిత యువకుడిని ఆ రోడ్డు పైన బట్టలు బట్టలు చింపేసి, పాయింట్లు లాగేసి, అండర్వేర్ పైన ఊరేగిస్తూ జై శ్రీరామ్, జై భారత్ మాతకి జై అని నినాదాలు ఇస్తున్నారైతే వీటన్నిటిని ఈ ఎంతటి సిగ్గు సిగ్గుచేటు. మీ దేవుడు చెప్పాడు ఇలా బా నగ్నంగా ఊరేగించమని దళితుల్ని? అలాంటి దేవుడు మాకొద్దని నేను చెప్తాను. దళితులకు ఎప్పుడు ఈ ఆలయాల ప్రవేశం లేదు, ఎన్ని గ్రామాల్లో ఇంకా ఆలయ ప్రవేశం లేదు, ఊరవతల ఉండాలి. బహిష్కరణలు, వివక్షలు, అవమానాలు, చీత్కరాలు ఇంకా కనబడుతూనే ఉన్నాయి. ఇలాంటి ఈ కులాన్ని కూడా ప్రోత్సహిస్తుంది గవర్నమెంట్సే. ఎప్పుడైతే మీ మైండ్లో నుండి ఆ కుల పిచ్చిని, మత పిచ్చిని తీసేస్తారో మనుషులు మానవత్వంతో కనబడతారనేదే నా ఉద్దేశం. మనిషిని మనిషిగా చూడడం నేర్చుకోవాలి ఫస్ట్. అతను ఉన్నటువంటి ఆయన చెప్పిన దళిత యువకుని ఊరేగించిన ఒక పది పదిహేను మంది ఆ గ్రూపులోని వారు ఉన్నోళ్ళంతా ఒక ఉగ్రవాదుల్లా కనిపిస్తున్నారు నాకు, టెర్రరిస్టులా కనిపిస్తున్నారు. వాళ్ళే పెద్ద టెర్రరిస్టులు. ఆయన పట్టుకొని ఇలా చంపడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ ఎవరైతే ఉన్నారో ఈ దాడి చేసిన ఆ యువకుడిపై, దళిత యువకుడిపై దాడి చేసిన వారిని ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కేసు కేసు పెట్టాలా, ఫైల్ చేయాలా. అప్పుడే ఈ ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి ఈ సాంస్కృతికంగా ఇట్లా దళితుల్ని చంపడం ఇలా చేస్తే ఈ తెలంగాణలో హైదరాబాద్ అడ్డలా ఇలాంటివి నడవాయని రుజువు చేసి చూపించాలి. అంటే ఒక దళిత యువకుడు సామాన్యంగా ఇతను అమాయకంగా ఉన్నాడని ఎలా చేసి నడుస్తా అనుకుంటారేమో. ఎస్సీలు వచ్చేసి ప్రతి హైదరాబాద్ ప్రతి భారతదేశంలో ప్రతి ప్రతి మూల ఉన్నారు. వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా చెప్తున్నా కానీ మతాలు మతాలు మానవత్వం ఉండాలా, కులాలోని మనిషిని మనిషి గుణం ఉండాలా అనేది నా భావన. మీరు ఎప్పుడైతే మతాలు మా మతం పెద్దది, మా మతం మా దేవుడు పెద్దది అని మీరు ఎప్పుడు మీ మైండ్లో వస్తుందో మీకంటే మూర్ఖుడు ఎవరు ఉండరు అనేది అర్థం చేసుకోవాలి. కులాన్ని మాత్రమే వదిలేసి మానవత్వంతో బ్రతకాలి. ఇలాంటి ఈ జై శ్రీరామ్, జై భారత్ మాత నినాదాలతోటి ఇతరులను రెచ్చగొట్టి వారిపై దాడులు చేయడం అనేది చాలా దారుణం, అది చాలా ఘోరం. అది అలాంటివి మానుకోండి. భక్తి వ్యక్తిగతంగా ఉండాలి. నీకు నచ్చితే నువ్వేదన్నా నినాదాలు చేసుకో, కానీ ఎవరికి హింస కాకుండా, ఎవరికి సమస్య లేకుండా నీ పని నువ్వు చేసుకునేటట్టు ఉండాలి. ఇలా పబ్లిక్లో వచ్చి రచ్చరచ్చ చేస్తుంటే పోలీసులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, కోర్టులు కూడా ఉన్నాయి. అలా అని వీటన్నిటి గమనించుకొని నడుచుకోవాలా. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలా, మనిషిని మానవత్వంతో చూడాలనేదే నా భావన. ఇంతటితో ఈ లైవ్ను ముగిస్తున్నాను. దళితులపై ఈ ఆగడాలు ఆగాలని, ఈ దళితుల కోసం నా యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడు నేను నేను రన్ చేస్తూనే ఉంటాను వీడియోస్. ఇంతటితో ఈ వీడియోను నేను ఈ లైవ్ను ముగిస్తున్నాను. Thank you for watching.